Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వ్యవసాయ క్షేత్రంలో సందడి చేసిన MPPS ఫిల్టర్ బెడ్ మందమర్రి పిల్లలు. క్షేత్ర పర్యటనలో భాగంగా మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఐదవ తరగతి పిల్లలు సమీప శంకర్పల్లి గ్రామంలోని పొలాలను సందర్శించి అక్కడి రైతులతో వ్యవసాయం చేస్తున్న పద్ధతులను అడిగి వివరాలు తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులు పొలంలో దిగి నారుమడి నుండి నారు సేకరించి పొలాల్లో నాటు వేయడం జరిగింది. అదే వ్యవసాయ క్షేత్రంలో రైతు పెంచుతున్న చేపల చెరువులు, వివిధ రకాల కూరగాయలు మరియు పండ్ల తోటలను పరిశీలించి ప్రత్యక్ష అనుభవాన్ని పొందడం జరిగింది. వివిధ రకాల పంటలను ఒకే క్షేత్రంలో పండించడం వల్ల రైతులు లాభపడతారని సదరు రైతు ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రత్యేక అనుభవం ద్వారా నేర్చుకోవడం ద్వారా మరింత జ్ఞానవంతంగా తయారవుతారని గైడ్ టీచర్ భీంపుత్ర శ్రీనివాస్ తెలియజేయడమైంది. అందుకే ప్రతి నెలలో ఒకసారి క్షేత్ర పర్యటనల రూపంలో వివిధ క్షేత్రాలను ప్రత్యక్షంగా సందర్శించి తెలుసుకోవడం జరుగుతుందని, తద్వారా విద్యార్థులకు మెరుగైన జ్ఞానాన్ని అందించడానికి ఉపయోగపడతాయని, దానికోసమే ప్రభుత్వ పాఠశాలలు తోడ్పడతాయని ఉపాధ్యాయులు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసాచారి, ఉపాధ్యాయులు ఉమాదేవి, భీంపుత్ర శ్రీనివాస్, రవి, లలిత తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులు ఆద్యంతం ఎంతో కేరింతలతో ఈ క్షేత్ర పర్యటనను ముగించడం జరిగింది.
కొత్తిమీర, ఓకేనా? కొరియాండర్. నెక్స్ట్ అది మెంతి. ఎప్పుడు చూడలేదురా? మెంతి, ఓకేనా?
తర్వాత టమాటా, వంకాయ ఉంది, వంకాయ.
తర్వాత నెక్స్ట్ టమాటా ఉంది. దాని పక్కన దాని తర్వాత మొక్కజొన్న ఉంది. అంటే ఇవన్నీ కూడా మనము మన పంట అసలు మనం ఏమనుకున్నాం అంటే జస్ట్ రాజేష్ అని చెప్తే మనం ఏమనుకున్నాం, యజ్ఞశ్రీ వాళ్ళ నాన్న చెప్తే కేవలం పొలానికి పోతున్నాం అనుకున్నాం. కానీ ఇక్కడ మన పాఠంలో ఉన్నట్టే ఉన్నది, సస్టైనబుల్ అగ్రికల్చర్ ఉంది. వాళ్ళు ఆ నారుమడిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని ఎవరిని డిస్టర్బ్ చేయొద్దు. మనం వాళ్ళని ఎవరిని డిస్టర్బ్ చేయకుండా మన పని మనం చేసుకుంటాం, ఓకేనా? అలర్ట్గా ఉన్నారా? ఎంతమంది అలర్ట్గా ఉన్నారమ్మా?
నేను కూడా ఉన్నా సార్ ఈడ.
ఏమన్నా ఉంటే పైకి అనుకోండి. ఏది మన ప్యాంటీస్ ఉన్నాయి కదరా, అది పైకి అనుకోండి. మనకైతే ఏం అవసరం లేదు. చేతులకు ఏమన్నా ఉన్నాయా చూసుకోండి. అటు జరగండి, అటు జరగండి, జరగండి.
సాయి బ్రాస్లెట్ ఖరాబ్, బ్రాస్లెట్.